హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో అయితే తెలియజేస్తున్నాండి ఇంట్రెస్ట్ ఉన్నవారు చివరి అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో నుండి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి నాలుగో తేదీ అండి ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు మధుర జాము వచ్చేసి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపుకల పింగల్ అనేవి మధురజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా సుక్కైనా జోలికైనా వేటికైనా సరే మధుర మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కెక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా మొదటి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయిన చూస్తే కాకి డేగలు కాకి నెమలు నెమల డేగలు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెరలు నెమల మైలాలు తుమ్మిదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా మొదటి జామ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి చూపుగా డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి డేకలు కాయకి డేక పర్రాలు ఎరుపు మిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డేగలు గంధ మచ్చలు పెట్టమాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి రెండో జాము టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా రెండో జాములో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జాము వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి నెమల చూపు గల పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జాములో గెలిచే రంగులు చూస్తే నెమల పింగలు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగలు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డ్యాగలు ఇవన్నీ కూడా మూడో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకలు కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెర్లు నల్లబుట్లు కోడి సేతువాలు కోడి పింగర్లు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జామ్లో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుకల్ పింగల్ వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు అయితే సాధిస్తాయి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపుకల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు నాలుగో జాములు మీరు గెలిచే రంగు చూస్తే కోడి డాగులు ఎర్రకోడి కక్కెరలు ఎరుపు కోడి కాయకులు ఎర్రబొట్లు చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసింగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా నాలుగో జాములు ఎక్కువగా విజయాలైతే సాధిస్తే గట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చండి ఇక ఈ నాలుగో జామ్లో ఓడిపోయే రంగులు చూసినట్లయితే కాకి నెమళ్ళు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమలి సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డాగలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జామ్ అండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషం పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జామ్ టైంలో కాకి చూపుగా గారు నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి చూపుకైనా ముసుక్కైనా జోడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైదాలు నెమలి అబ్రాసులు నల్లబొట్టు సేతువాలు నెమల సేతువాలు నెమల డేగలు కాకి డ్యాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగలు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కక్కేర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి